శానిటరీ వర్క్ చేసాం. తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అనమాట అది. అక్కడ మధ్యలో కొన్ని స్థలాలు ఉన్నాయి. క్రాస్ వచ్చినాయి, రౌండ్లు వచ్చినాయి. సో అసలు లెవెల్ ఎలా తీసుకున్నాం, ఎంతెంత వాటాలు పెట్టాం, నుంచి వీళ్ళు బిల్డింగ్కి డౌన్ అయిపోయింది అనమాట. అలా చేసాం, ఏ పైపులు వాడాం అంటే చూడండి, అక్కడ గేదెలు ఉన్నాయన్నమాట. ఇక్కడ గేదెలు ఉన్నాయి, ఎద్దులు, ఆవులు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అనేది కొంచెం ప్రత్యేకమైన వీడియో. ఒక బిల్డింగ్ నుంచి మనం ఆల్రెడీగా దాంట్లో sanitary work చేసాం. తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అనమాట అది. 140 అడుగులు బారు, అంటే ఆ బిల్డింగ్ నుంచి మనం డ్రైనేజ్ పైపు నడిపించింది 140 అడుగులు బారు అనమాట. కాలువ వచ్చి మెయిన్ డ్రైనేజ్ అంత దూరం ఉందన్నమాట. సో దానికి పైప్ అనేది నడిపించాం. అక్కడ మధ్యలో కొన్ని స్థలాలు ఉన్నాయి, క్రాస్ వచ్చినాయి, రౌండ్లు వచ్చినాయి. సో ఈ డ్రైనేజ్ పైప్ అనేది రౌండ్గా చేసాం అనమాట. సో ఎలా చేసాం, అసలు లెవెల్ ఎలా తీసుకున్నాం, ఎంతెంత వాటాలు పెట్టాం, సో అసలు ఆ డ్రైనేజ్ పైప్ అనేది ఎలా వచ్చింది, మేము పడ్డ కష్టాలు ఏంటి, మేము తీసుకున్న రిస్క్లు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే సిమెంట్ రోడ్డు అనేది కాలువ పర్ఫెక్ట్గా ఉంది, కానీ ఇంచుమించుగా వీళ్ళకి 140 అడుగులు ఎక్కడైతే మనకి డ్రైనేజ్ అయితే స్టాప్ అయిందో అక్కడికి సిమెంట్ రోడ్డు నుంచి వీళ్ళ బిల్డింగ్కి డౌన్ అయిపోయింది అనమాట. సో మనం ఎటువంటి జాగ్రత్త తీసుకున్నా లైన్ తీసుకున్నాం. అసలు ఈ బిల్డింగ్కి డ్రైనేజ్ కున్న గ్యాప్ అనేది కరెక్ట్గా 15 నుంచి 16 అడుగుల దాకా మాత్రమే ఉంది. సో ఎలా లైన్ చేసాం, అసలు ఎంతెంత వాటాలు పెట్టాం, పదులకి ఎంత వాటం తీసుకున్నాం, ఆ స్థలాన్ని తప్పించడం కోసం మనం రౌండ్గా చేసాం లైన్ అనేది. ఎలా చేసాం, ఏ పైపులు వాడాం, సో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఒక మూల ఉంచి మీకు వీడియోని చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. బిల్డింగ్లో వచ్చి మనం 3 వీడియోలు అయితే చేసాం. తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ యొక్క లేఅవుట్ ప్లాన్ అయితే ఒక వీడియో చేసాం. అలాగే టాయిలెట్ షూట్ కమోషన్ యొక్క మెజర్మెంట్స్, అలాగే డ్రైన్ ప్లంబింగ్ అనేది ఒక వీడియో చేసాం. అలాగే Out side ground line, building చుట్టూ గ్రౌండ్ లైన్ చేస్తాం కదా, సో ఆ లెవెల్ ఎలా చేసాం, లెవెల్ మన పైపులు అయితే ఎలా లైన్ చేసాం, ఏ పైపులు వాడని కూడా ఒక వీడియో చేశాను. మొత్తం 3 వీడియోలు అయితే ఈ బిల్డింగ్లో అయితే చేయడం జరిగింది. ఆ 3 వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరు అవి ఓపెన్ చేసి కావాలంటే చూసుకోవచ్చు. ఈ తూర్పు ఫేసింగ్ బిల్డింగ్లో వర్క్ చేసినప్పుడు ఈ వీడియోలు అనేవి మీకు చాలా హెల్ప్ అవుతాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన వీడియోకి అయితే ఆలోచించకుండా వెళ్ళిపోదామా? వీడియోకి అయితే వచ్చేసామండి. సో చూసారు కదా స్టార్టింగ్ అనమాట. ఈ కాలువ చూసారు కదా, సిమెంట్ రోడ్డు కన్నా కాలువ మెరకుంది. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసాం అనమాట మనం. ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల ఈ ఇంకో 3 బిల్డింగ్లు ఉన్నాయని చెప్పాను కదా, మెట్లు గట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొక్కలు వాళ్ళు ఏమైతే వాళ్ళు కొంచెం గొడవలు అవుతాయి మామూలు. అందుకని మనం ఏం చేసామంటే సిమెంట్ రోడ్డును ఆనుకొని అలాగా మట్టి తవ్వి లైన్ చేసాం అనమాట.
సో మనం పైపులు చూసారు కదా, ఇవి వచ్చి జలా అనే కంపెనీ వాడాం. ఇది అన్స్టాండర్డ్ ఈ వర్క్ అనేది, ఎందుకంటే ఒక సంవత్సరం లేదా 6 నెలలు అంతవరకే వీళ్ళు డ్రైనేజ్ సొంతంగా తీసుకొస్తారు. సో ఆ బాండ్ గారికి ఏంటంటే వాడుకుంటే వాడకం లేదు, ఇటు వెళ్ళడానికి అవకాశం లేదు. చుట్టుపక్కల ఇల్లు ఎవరైనా వెళ్తే ఊరుకోరు అనమాట. పల్లెటూళ్ళు అనేది కొంచెం అలాగే ఉంటుంది. పక్కన కాలువ తీసేంత అవకాశం కూడా లేదు. అంటే వీళ్ళ ఇంటి ముందున్న రోడ్డు కూడా చిన్నదనమాట. అందువల్ల మనం ఈ పైపులు అయితే లైన్ చేస్తున్నాం. సో ఇక్కడి వరకు ఫుల్గా స్ట్రైట్గా వచ్చింది. చూసారు కదా బిల్డింగు, ఇక్కడ నుంచి రౌండ్ చేయాలన్నమాట మనం. సో ఇక్కడ నుంచి రౌండ్ చేయడానికి మనం ఈ పైపులు అనేది హెచ్డి పైపులు అయితే ఉంటాయి మనకి. ఈ హెచ్డి పైపులు అంటే బ్లాక్ కలర్లో ఉంటాయి, మీకు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి చూసారు కదా, ఈ వారంటే ఇక్కడ చాంబర్ చేయాలి. ఇది వచ్చి మనకి కిచెన్ సంబంధించిన పైప్ అనమాట. అలాగే ఇక్కడ వచ్చి మనకి బిల్డింగ్ మొత్తం రెయిన్ వాటర్ కానీ, అలాగే మన టాయిలెట్ సంబంధించిన వేస్ట్ వాటర్ కానీ తీసుకొచ్చాం. ఇక్కడ ఏంటంటే రెడీమేడ్ మ్యాన్హోల్ అయితే యూజ్ చేస్తున్నామండి. కారణం ఏంటంటే మనం స్పీడ్గా అయిపోవాలి వర్క్ అనేది. మనం ఇంకా 2 రోజుల్లో గృహప్రవేశం అనమాట. అవకాశం లేదు, మనం నిదానం చేద్దాం అంత అవకాశం లేదు. ఎటువంటప్పుడు చాంబర్స్, రెడీమేడ్ చాంబర్స్ చాలా ఉపయోగపడతాయి. సో చూసారు కదా, ఇక్కడ ఇదంతా రౌండ్ చేయాలి మనం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు లెవెల్ తీసుకొచ్చాం స్ట్రైట్గా 10 అడుగులకి అంగుళం చొప్పున లెవెల్ తీసుకొచ్చాం. ఆ లెవెల్ వేసి మనం మట్టి తీసాం చూసారు కదా, ఒక 6 అడుగులు కిందకి మట్టి తీసుకొని గోడు రాళ్ళు అయితే పేర్చుకుంటూ వచ్చాం అనమాట. 3 అడుగులకి ఒక రాయి పాయలు వేసుకున్నాం. మీరు కావాలంటే చూడండి, అవన్నీ దారానికి వేసినాయి అనమాట. ఆ లెవెల్ కూడా మీరు ట్యూబ్ లెవెల్ 40 అడుగులకి ఒక పాయింట్ పెట్టుకోండి. మరీ ఎంత ఉంటే అంత బారు 100 అడుగులకి అలా పెట్టేసుకుంటే దారం వంగిపోద్ది అనమాట. సో ఆ దారం వంగిపోయిన నీళ్ళు కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఏం చేస్తామంటే మనం 40 అడుగులు లెవెల్ వేసుకొని అక్కడ పాయ వేసుకొని దానికి దానికి దారం పట్టుకోవాలి మనం టైట్గా, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నీళ్ళు పోసి చెక్ చేస్తున్నాం చూడండి, లైన్ చేసాం కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా వచ్చింది. ఇక్కడ నీళ్ళు చేసి స్ట్రైట్గా చేసి మనం ఒక 45 వేసి నీళ్ళు పోస్తాం అనమాట. సో ఓకే, ఇక్కడ ఏం చేస్తామంటే కొన్ని కొన్ని పైపులు బెండ్లు ఉంటా ఉంటాయి. మనం రాళ్ళు దారం చేసాం కదా, అవి ఆన్నియా లేదు చూసి ఒక చోట లేచింది అనమాట. అందుకే మేము కాలుతో తొక్కి చూడలు పెట్టి సరి చేస్తాం అనమాట. అక్కడ ఏం చేయాలంటే ఒక ఇసుక మూట కానీ, ఏదైనా బరువు కానీ, లేదా ఇటుకరాయి కానీ, ఒక చిన్న కొంచెం బరువు అనేది పెట్టుకోవాలి. సో వచ్చేస్తున్నాయి నీళ్ళు కరెక్ట్గా. ఈ మూల ఎలబండి వేసి మనం కాలాసి పెట్టాం కదా, నీళ్ళు అయితే ఫ్రీగా వచ్చేస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఉందన్నమాట. అదే కరెక్ట్గా దారం చేసాం. అలా పాయలు వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు పైపు మొత్తం కూడా ఈ పైపు కూడా దారంకి వచ్చేస్తుంది. సో ఇలా లైన్ చేసుకోవాలి. సో ఇప్పుడు చెప్తాను మీకు, మనం ఇప్పుడు కాలువ దగ్గర నుంచి కరెక్ట్గా మనం హెచ్డి పైప్ అని చెప్పాను కదా, ఇవి మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా వంగుతాయి అన్నమాట. ఇక్కడ ఏం చేస్తామంటే సిమెంట్ రోడ్డు అనేది పల్లం అయిపోయింది, కాలువ అనేది మెరక అయిపోయింది. అందుకే మీకు సిమెంట్ రోడ్డు కన్నా కాలువ మెరకు ఉంది. ఇక్కడ ఈ మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే కాలువ నీళ్ళు అనేది మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి. సో మనం వేసిన తర్వాత ఒకసారి ఎక్కడైనా మనకి స్వీట్లు అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడ తేడా ఉంటే మనం ఏంటంటే అక్కడ ఆంతలు లేదు, మనం వేసిన పాయలు దారం వేసాం కదా, పైపు ఆంతలు లేదంటే అక్కడ బరువు పెట్టుకోవాలన్నమాట. మూట, ఇసుక మూట కానీ మట్టి మూట కానీ ఏదో ఒకటి.
సో చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనం హెచ్డి పైప్ లైన్ చేసాం. బ్లాక్ కలర్ మీకు ఆల్రెడీ 4 inches HD pipe అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ. ఈ ఒక 20 అడుగుల లెంత్ వచ్చి 2800 దాకా పడింది అనమాట మన పైప్ వచ్చి. సో చూసారు కదా, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు రౌండ్గా బాగా మన శానిటరీ పైప్ అయితే ఇరిగిపోద్ది లేదా మెల్ట్ అయిపోద్ది. కానీ హెచ్డి పైపు ఎలా కావాలంటే అలా తిరుగుద్ది అనమాట. అందుకనే ఇక్కడ హెచ్డి పైపు యూజ్ చేసాం. సో ఇందాక చూసారు కదా, మనం ఆగ్నేయమూల కిచెన్ సంబంధించి పైప్ వచ్చింది కదా, ఇక చామలు అయితే కట్టేసాం, రెడీమేడ్ చామలు పెట్టేసాం అనమాట. సో అలాగే మనం అక్కడి నుంచి మొత్తం ఇదంతా 4 inches వాడామన్నమాట. ఫ్యూచర్లో డ్రైనేజ్ వచ్చేస్తుంది దగ్గరికి, ప్రస్తుతానికి మనం లైన్ చేయాలి, వాళ్ళకి వాడకానికి కావాలి కదా. సో ఇక్కడ చామలు అయితే కట్టామన్నమాట. ఈ రెండు చామలు కట్టి మధ్యలో కూడా ఒక చామలు పెడతాం, అది ఇంకా మీకు చూపి వీడియో తీయలేదులేండి. సో తర్వాత ఏం చేయాలి, ఇక్కడ రోడ్డు కన్నా కూడా మెలకొస్తుంది. మీరు గమనించారు కదా, పైప్ అనేది మొత్తం రబ్బీస్, 2 తాటల రబ్బీస్ తీసుకొచ్చి పైప్కి అటు ఇటు రబ్బీస్ పేర్చి చక్కగా తడిపేసి కాంక్రీట్ వేపిస్తాం అనమాట. ఎందుకు అంటే చూడండి, అక్కడ గేదెలు ఉన్నాయన్నమాట. ఇక్కడ గేదెలు ఉన్నాయి, ఎద్దులు, ఆవులు అన్నీ తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. దానివల్ల పైపును కదిపినాయి అనుకోండి, అడిగేస్తే చితికిపోద్ది. అందుకనే ఫుల్గా చక్కగా మనం స్లాబ్ కలుగుతాం, అలా కంకర వేసాం. తప్పదు, ఇంకా వేరే దారి లేదు. మనం ఎంత కష్టపడి లైన్ ఖర్చు పెట్టేసి రేపు పొద్దున అలా గాల్లో వదిలేసాం అనుకోండి, చెప్పాను కదా మీకు, ఏ గేదెలు ఆవులు వచ్చో కడిగేస్తే పైప్ అనేది నలిపే అవకాశం ఉంటుంది, లేదా పగిలిపోవచ్చు, లేదా ఏదో తాటర ఎక్కినా కానీ ఇబ్బంది పడేవారు, అంటే చితికిపోద్ది అనమాట. అందుకని మనం చూడండి ఇక్కడ అంటే ఎత్తుగా ఉన్న చోట కాంక్రీట్ వేసాము, రోడ్డుకి లెవెల్గా ఉన్న చోట మట్టి మీద ఫుల్గా నీళ్ళు కొట్టేసి జిగురు పలుచనం అయితే వేసేస్తున్నాం అనమాట. సో ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మా వీడియోలు మీకు ఉపయోగపడుతున్నాయనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు ఏమైనా బోరు కొడితే చెప్పండి, ఈ వీడియో అయితే నేను కొంచెం ఆఫ్ చేసేస్తాను. అలాగే ఇంకా మీకు ఏమైనా కావాల్సిన వీడియోలు, అలా పలానా వీడియో చేయి, నాకు ఇలా డౌట్ ఉంది, దాని గురించి ఒక వీడియో చేయి అని మీరు అడగండి కామెంట్ సెక్షన్లో, నేను తప్పకుండా వీడియో చేస్తాను. సో ఈ వీడియో మీకు పైపు ఎలా అయితే లైన్ చేశాను, బాగా చేశాను లేదా కూడా, సో ఏదో ఒక కామెంట్ లైక్ చేసి నచ్చిందన్నా లేదా సూపర్ అన్నా ఏదో ఒకటి ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా సాధ్యం వరకు లైక్ చేయండి, ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.